కాకినాడ నగరంలో ఈగల ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు బ్రో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో పాటు ఇతర ఉన్నత అధికారులు హాజరయ్యారు. జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. దాదాపు 1000 మంది సైకిల్ తొక్కుతూ డ్రగ్స్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జిల్లా ఎస్పీ సైకిల్ తొక్కి ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎవరైనా మాదక ద్రవ్యాల రవాణా, వినియోగం చేస్తే ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం శిక్షార్హులవుతారని తెలిపారు. మాదక ద్రవ్యాల అలవాటుకు ఎవరూ బానిసలు కారాదని, ముఖ్యంగా యువత మేల్కొని డ్రగ్స్ను వదులుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ASP Manish Devaraj Patil, AR additional SP Srinivasarao, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్.
కండక్ట్ చేయొచ్చు, బట్ ర్యాలీ జరుగుతుంటే రోడ్ మీద కండక్ట్ చేయకపోతే it will not have that appeal. So మీరందరూ వచ్చి ఇక్కడ వింటే we have one message which we want all of you to spread across. మీ ఇంట్లో కానీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పడానికి two important things we wanted to convey. దానికోసం మిమ్మల్ని అందరినీ సండే రోజు కూడా ఇబ్బంది పెట్టి ఇక్కడికి పిలవడం జరిగింది. I thank all of you for coming and participating. First of all, ఈ ఫిట్ ఇండియా అనే programme across the country government employees అందరూ వాళ్ళు వారంలో ఒక హాఫ్ అన్ అవర్ ఏదన్నా ఒక ఫిట్నెస్ యాక్టివిటీలో సైక్లింగ్ కానీ యోగా కానీ అదర్ జిమ్కి వెళ్ళటం కానీ ఇట్లాంటివి చేసి పబ్లిక్లో కొంచెం ఫిట్నెస్ మీద అవగాహన పెంచాలని, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, యూనియన్ హోమ్ మినిస్ట్రీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. మీరందరూ ఫార్మేటివ్ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో ఉన్నారు. ఇప్పుడంతా you will always be fit only. This is the age where you don't have to bother about so many things. But ఇట్లాంటి గుడ్ హ్యాబిట్స్ ఇప్పటి నుంచి ఇన్కల్కేట్ చేసుకుంటే it will be very good. అట్లనే మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కాసేపు బ్రిస్క్ వాక్ చేయండి, లేదా కాసేపు సైకిల్ తొక్కండి, కాసేపు ఏదైనా స్విమ్మింగ్ చేయండి. ఇట్లా ఏ యాక్టివిటీ అయినా కూడా, యోగా అయినా ఏదైనా ఇన్కల్కేట్ చేసుకోవడం చాలా మంచి పద్ధతి అని ఒక మెసేజ్. దీంతో పాటుగా ఈగిల్, ఏపీలో ఈగిల్ అని ఒక స్పెషల్ ఆర్గనైజేషన్ ఒకటి క్రియేట్ చేశారు honourable CM sir. Eagle is elite anti narcotic group for law enforcement. ఇది ప్రత్యేకంగా డ్రగ్స్ ఎన్ఫోర్స్మెంట్లో మాదక ద్రవ్యాలు ట్రాన్స్పోర్ట్ కానీ, సేల్ కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ, కల్టివేషన్ కానీ, వీటన్నిటి మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడానికి కంప్లీట్ ఫోకస్తో ఈ గ్రూప్ తయారు చేయడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ganja consumption, distribution and sale control చేయడానికి. దీనిలో భాగంగా we want to request you to spread awareness regarding ill effects of this ganja or other synthetic drugs. వీటి బారిన ఎవరైనా పడి వీటికి బానిస అయితే, మాదక ద్రవ్యాలకు కనుక బానిస అయితే కుటుంబం మొత్తం ఇబ్బంది పడతారు. అట్లనే మీ ఆరోగ్యం పాడైపోతుంది, ఫ్యూచర్ పాడైపోతుంది. ఈ యాక్ట్ కింద Narcotic Drugs and Psychotropic Substances Prevention and Control Act ఏదైతే ఉందో దాని కింద శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. So it will spoil your life forever. ఒక్కసారి కనుక, ఒక్కసారే కదా ట్రై చేద్దాం అనుకున్నా, లేదు ఇది కొంచెం ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తే ఒక 10,000 డబ్బులు ఇస్తారు, ఈజీ మనీ కదా అని దానిలో పార్టిసిపేట్ చేసిన, ఇట్లాంటివి చేయకుండా ఉండడం, కమిషన్ అంటే మనం దానిలో పార్టిసిపేట్ చేయకుండా ఉండడం, దాంతోపాటుగా ఎక్కడైనా ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు కానీ, సేల్ చేస్తున్నట్టు కానీ మీరు కనుక నోటీస్ చేస్తే దయచేసి స్టార్ట్ కంప్లైనింగ్. అన్ని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్లోనూ ఈగిల్ క్లబ్ అని ఫామ్ చేయమని చెప్పడం జరిగింది. మీ ఇన్స్టిట్యూషన్లో కూడా ఖచ్చితంగా ఫామ్ చేసి ఉంటారు. సో ఆ ఈగిల్ క్లబ్ రిలేటెడ్ రిప్రజెంటేటివ్ ఎవరున్నారో వాళ్ళకి దయచేసి చెప్పండి. వాళ్ళకి చెప్పకపోయినా కూడా మీకు మీ ఐడెంటిటీ సేఫ్గా, సెక్యూర్గా ఉంచుతాము. 1972 అని ఒక ఎక్స్క్లూజివ్ నంబర్ ఉంది.